నర్వ మండలం రాయ్కోడ్ గ్రామంలో బీఆర్ఎస్ నాయకు సమావేశంలో మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీపై మంత్రి వాకిటి శ్రీహరిపై అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ మండల అధ్యక్షులు బీసం చెన్నయ్య సాగర్ అధ్యక్షతన పత్రికా సమావేశం నిర్వహించారు. బీసం చెన్నయ్య సాగర్ మాట్లాడుతూ గత 10 సంవత్సరాలు అధికారంలో ఉండి అభివృద్ధి చేయకుండా పనిచేసే మంత్రిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం తగదని అన్నారు. గత ప్రభుత్వంలో అధికారంలో ఉండి నర్వ మండలానికి మీరు చేసినటువంటి అభివృద్ధి, కాంగ్రెస్ ప్రభుత్వం నెలల్లో మేము చేసిన అభివృద్ధి గురించి నర్వ అంబేద్కర్ చౌరస్తా దగ్గర చర్చ చేయడానికి తేదీ మీరు చెప్పండి, బహిరంగ చర్చ చేయడానికి రావాలని సవాల్ విసిరారు. మంత్రి శ్రీహరి అన్న సర్పంచ్ అయిన రోజు మీరు మెకానిక్ షెడ్లో పనిచేసేవారని మర్చిపోయారా అని ప్రశ్నించారు. నాడు సర్పంచ్ నుంచి నేడు మంత్రి స్థాయికి ఎదిగిన మచ్చలేని నాయకుడు వాకిటి శ్రీహరి అని అన్నారు. మీ తండ్రి చిట్టెం నర్సిరెడ్డి చనిపోయిన తర్వాత మిమ్మల్ని రాజకీయాల్లోకి తీసుకొచ్చిన కొందరు వ్యక్తుల్లో ముందున్న వ్యక్తి శ్రీహరి అన్నారు. ఒకరకంగా మీకు రాజకీయ భిక్ష పెట్టిందే వాకిటి శ్రీహరి అన్నా అని అది మర్చిపోకండని అన్నారు.
వచ్చిన నర్వమండల కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులకు, అదేవిధంగా మా పత్రికా అన్న వాళ్ళకందరికీ నమస్కారాలు. ఈరోజు మీడియా సమావేశం ఏంటంటే, నిన్న జరిగినటువంటి బీఆర్ఎస్ పార్టీ మండల సర్వసభ్య సమావేశం పెట్టుకున్నారు వాళ్ళు. ఏదో ముఖ్య నాయకుల సమావేశం అని మాజీ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా రైతు సమితి అధ్యక్షురాలు సుచరితమ్మ కూడా వచ్చి ఈ మండలంలో ఏదో అభివృద్ధి చేసినాం మేము, లేదంటే ఇప్పుడున్న మంత్రి ఏం చేయట్లేదని పెద్ద పెద్ద వాగ్దానాలు మాట్లాడిపోయిండ్రు. మీరు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మండల నాయకుల ముఖ్య సమావేశం ఎక్కడ పెడతారు? నర్వ మండల హెడ్ క్వార్టర్లో పెడతారు. వ్యవసాయ పొలాల్లో మీరు ముఖ్య నాయకుల సమావేశం ఎందుకోసం పెడతారు? మీరు చేసిన అభివృద్ధి ఏం లేదు కాబట్టి మిమ్మల్ని వచ్చి ఎవరైనా క్వశ్చన్ చేస్తే మీరు చెప్పే సమాధానం లేదు కాబట్టి మీరు వ్యవసాయ పొలాలలో సర్వ సమావేశం పెట్టుకుంటే మీరు ఆలోచన చేసినప్పుడే మీ విధానం ఏందనేది అర్థం చేసుకోవాలి. నిజంగా మాజీ ఎమ్మెల్యే గారిని ఒకటి సూటిగా అడుగుతున్నాం. గత 10 ఏళ్ళు మీరే ఉన్నారు. అంతకన్నా ముందు 2005లో స్వర్గీయ నర్సిరెడ్డి గారు, మీ తండ్రి అయినటువంటి నర్సిరెడ్డి గారు చనిపోయిన తర్వాత బై ఎలక్షన్లో కూడా మీరు గెలిచిండ్రు. మీరు ఏదో మా మంత్రి గారిని మాట్లాడుతున్నారు కదా, ఇది అది అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు కదా. మా మంత్రి గారు సర్పంచ్ అయినప్పుడు మీరు ఈ కాన్స్టిట్యున్సీలో కానీ, మీ సొంత మండలంలో కానీ, మీ సొంత విలేజ్లో కానీ వార్డు మెంబర్ కూడా మీరు గెలవలే. ఆ రోజు వార్డు మెంబర్లో కూడా ఆ రోజు లేరు మీరు. మీరు హైదరాబాద్లో మెకానిక్ షెడ్లో పానర్లు తిప్పుకుంటూ ఉండే వ్యక్తివి నీవు. నీవు మా మంత్రి గురించి మాట్లాడతావా? నీకు ఇంతకు రాజకీయ అవగాహన ఉందా? ఆ రోజు నియోజకవర్గమైన ముఖ్య నాయకులందరూ కలిసి నీకు ఏం చేసిండ్రు, నువ్వు ఏడ ఉంటే నిన్ను తీసుకొచ్చి నిన్ను ఎమ్మెల్యే చేసిండ్రు. నువ్వు సోయి ఉండి మాట్లాడు, సోయి లేకుండా మాట్లాడొద్దు. ఎందుకంటే మంత్రిని పట్టుకొని అవాకులు చెవాకులు మాట్లాడితే ఈడ ఊకుండే వ్యక్తులం ఎవరం లేము. ఈ మండలంలో కూడా నువ్వు నిన్న రేషన్ కార్డుల గురించి మాట్లాడుతున్నావు. రేషన్ కార్డులు కూడా గత 10 ఏళ్ళుల్లా ఎప్పుడు రేషన్ కార్డులు ఇచ్చిన దాఖలాలు లేవు. నువ్వేదో మొత్తం నేను వంచిన రేషన్ కార్డులు, నేను ఇచ్చిన రేషన్ కార్డులు ఇది అది అని చెప్పినావు. ఎక్కడిచ్చినావు చూపెట్టు. డబల్ బెడ్రూమ్లో నీకు చేత కాలేదు. పక్కలైనటువంటి దేవరకద్ర నియోజకవర్గంలో వందల డబుల్ బెడ్రూమ్లు ఇండ్లు వస్తే ఈ మొక్తాల్ నియోజకవర్గంలో ఒక గ్రామానికి ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా నువ్వు తేలేకపోయినావు. నీవు ఆనాటి ఎమ్మెల్యేగా ఉండి నువ్వేం చేసినావు అనేది నీవు తెలుసుకోవాలి. ఎందుకంటే నువ్వు మాట్లాడినంత తక్కువగా మేము మాట్లాడడానికి లేము. నువ్వు ఒక మాజీ ఎమ్మెల్యేవైనా నీకు గౌరవం ఇస్తాం, గౌరవం ఇచ్చే మాట్లాడతాం. కాబట్టి ఈరోజు ఈ మండలానికి కూడా 126 కొత్త రేషన్ కార్డ్స్ వచ్చినాయి. అదేవిధంగా యాడింగ్ సిస్టంలో 911 రేషన్ కార్డ్స్ యాడ్ అయినాయి. మొత్తము 1037 రేషన్ కార్డ్స్ రావడం జరిగింది. గతంలో నువ్వేరా అంబేద్కర్ చౌరస్తాలో నిలబడదాం, మా కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులం అందరం వస్తాం, మీరు రండి, మీరు ఎవరెవరు వస్తారో, ఎన్ని రేషన్ కార్డులు ఇచ్చినో అంబేద్కర్ చౌరస్తా దగ్గరనే తేల్చుకుందాం. ఏదో మాట్లాడుతున్నావు సోయి లేకుండా దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నావు. 2023 ఎలక్షన్ల ముందు నువ్వు మొక్తల్లో ఒక బహిరంగ సభ పెడితే కుండ నీ దగ్గరకు వస్తుందా, కుండ దగ్గరికి నువ్వు రావాలనా? ఓట్లు అడిగేటి రోజు మేము మీ దగ్గరికి వచ్చినాం, మీకు పనులు కావాలంటే మీరు మా దగ్గరికి రావాలి అడగాలని నువ్వు ఆ రోజే మొక్తల్ నియోజకవర్గ ప్రజలను ఉద్దేశించి మాట్లాడినావు. అందుకోసమనే కొన్ని నెలలనే నీకు కర్రుగాల్చి వాత పెట్టిన సంగతి ఇంకా మర్చిపోయలేనట్టున్నావు, మర్చిపోయినావు. ఆలోచన చేసుకో కొద్దిగా, నువ్వు ఏమేం మాట్లాడుతున్నావు ఏమేం లేదు. మీరు మాట్లాడండి, కంపల్సరీ డెవలప్మెంట్ పరంగా ప్రతిపక్ష పాత్రలో ఉన్నారు కాబట్టి ప్రశ్నించండి, వద్దంటలేము. కానీ వ్యక్తిగత విమర్శలకు అనేది పోకండి. ఎందుకంటే గౌరవ నర్సిరెడ్డి గారు ఉన్నప్పుడు, గౌరవ మంత్రివారు గౌరవ నర్సిరెడ్డి గారు ఉన్నప్పుడు, గౌరవ మంత్రివారులు ఇప్పుడు సర్పంచ్గా ఆ రోజు ఉన్నారు. మీరు ఆ రోజు వార్డు మెంబర్ కూడా లేరు. తర్వాత ఎంపీటీసీ అయినరు, జెడ్పీటీసీ అయినరు, మున్సిపల్ కౌన్సిలర్లు అయినరు. ఒకవేళ మంత్రి గారిగాన పాలన కరెక్టు లేకుంటే సర్పంచ్ కాడికే పోలీస్ స్టాప్ పెట్టి అతను ఏ ఎలక్షన్లో వచ్చినా తనకు కూడా ఏం చేయాలనో జనాలు ఆ విధంగా చేసిండ్రు, చేస్తారు. కానీ ఈరోజు గ్రామ స్థాయి, మండల స్థాయి ఎలక్షన్ల 4-5 ఎలక్షన్ల తను గెలిచిందంటే ఓటమి లేని నాయకుడు అంటే ఒక్కసారి ఆలోచన చేసుకో. నువ్వు జెడ్పీటీసీ టికెట్ ఇచ్చినా అని అంటున్నావు. అందరికీ తెలుసు, మక్తల్ నియోజకవర్గమైన ముఖ్య నాయకులకు ప్రజలకు అందరికీ తెలుసు టికెట్ ఎవరిచ్చిండ్రు, ఏంది ఏం కథ అనేది. ఊకా సోయి లేకుండా మాట్లాడద్దు, అభివృద్ధి పరంగా మాట్లాడండి, మేము స్వీకరిస్తాం. ఒకవేళ మేము కానీ ఏమన్నా ఇక్కడ ఉన్న పాత్రికేయ మిత్రుల సమక్షంలోనే మేము ఒకటి చెప్పదలుచుకున్నాం. డేటు మీరు ఫిక్స్ చేస్తారా, మమ్మల్ని ఫిక్స్ చేస్తామా, లేదంటే మీడియా సోదరులు డేటు ఫిక్స్ చేస్తారా? అంబేద్కర్ చౌరస్తా దగ్గరనే పెడదాం. 10 ఏళ్ళలో నువ్వేం డెవలప్మెంట్ చేసినావు, 18 నెలల్లో మేమేం డెవలప్మెంట్ చేసినాం, ఈ మండలానికి ఎన్ని నిధులు చేసినామో అంబేద్కర్ సాక్షిగా తెలుసుకుందాం. మీకు చేతనైతే ఈ సవాల్ను స్వీకరించండి. స్వీకరించే అంబేద్కర్ చౌరస్తాల సవాల్కు రండి. మీరు మా కాంగ్రెస్ మండల నాయకులం అందరం సిద్ధంగా ఉన్నాం చూడు. మీరు ఏ డేట్ చెప్తే ఆ డేట్ రోజు వచ్చి మీకు ప్రతి ఒక్కటి ప్రొసీడింగ్లతో సహా పేపర్తో పట్టుకొని మీకు మీ దగ్గరకు వస్తాం. నోటి మాటలతోటి రాము. మంత్రి గారిని మాట్లాడేటప్పుడు కొద్దిగా గౌరవంగా మీరు మాట్లాడండి. ఏది పడితే అది మాట్లాడకండి. ఏదో నోటికి వస్తుంది కదా మాట్లాడతాం, ఏది వస్తే అది నువ్వే మాట్లాడినావు 2023 ఎలక్షన్ల సోయి లేదా నీకు? ఈరోజు ఊకా సోయి లేకుండా మాట్లాడద్దు, అభివృద్ధి పరంగా మాట్లాడండి, మేము స్వీకరిస్తాం. ఒకవేళ మేము కానీ ఏమన్నా నిజంగా కానీ తప్పులు చేస్తే కంపల్సరీ మీరు దాన్ని సూచించండి, మేము స్వాగతిస్తాం. కానీ లేనిపోని మాటలు మాట్లాడి మంత్రి గారిని తక్కువ చేసి మాట్లాడితే ఊరుకునే ముచ్చట లేదు. కాబట్టి ఆలోచన చేసి మాట్లాడండి. మీరు రుణమాఫీ పరంగా వస్తారా, రేషన్ కార్డుల పరంగా వస్తారా? మీరు డబల్ బెడ్రూమ్ల ఇండ్లు ఒక్కటి కూడా రాలేదు. కానీ ఈరోజు గౌరవ మంత్రి గారు 450 నుంచి 500 ఇండ్లు ఈ మండలానికి ఇవ్వడం జరిగింది. ఒక్క రూపాయి కన్నా మేము మా లీడర్లం కానీ మా కార్యకర్తలు కానీ ఒక్క బెనిఫిషియర్ దగ్గర ఒక్క రూపాయి కన్నా తీసుకునేటట్లా ఉంటే చెప్పండి, ముక్కు నేలకు రాస్తాం.
మీవి ఎన్ని కేసులు ఉన్నావో మా దగ్గర మేము చూపిస్తాం. 10 లక్షల దళిత బంధు ఇస్తామని పాలన ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం కాబట్టే ఈరోజు రుణమాఫీ భారతదేశంలో ఎక్కడ చేయనటువంటి విధంగా కనీవిని ఎరగ విధంగా 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో రుణమాఫీ చేసింది. ఓన్లీ మన మండలానికి చూస్తే 4890 మంది రైతులకు ఒకేసారి 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. ప్రతి రైతు వేదిక దగ్గర మేము లిస్టు అతికిచ్చినాం. అక్కడ ఉన్న ఏ వాళ్ళు లిస్టు అతికిచ్చిండ్రు. నీకు అవగాహన ఉంటే లిస్టు తెప్పించుకో, లేకుంటే మేము పంపిస్తాం, లేదనుకుంటే అగ్రికల్చర్ ఆఫీసర్ని అడిగి లిస్టు తెచ్చుకొని ఈ మండలానికి ఎంతమందికి అయిందో తెలుసుకో. నువ్వు కాన్స్టిట్యున్సీలో కూడా అక్కడక్కడ ఆ మండలాల్లో ఈ మండలాల్లో.
ఈనాటి పాత్రికేయ సోదరుల సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా సోదరులకు, మా పార్టీ నాయకులందరికీ నమస్కారం తెలియజేస్తూ, నిన్న బీఆర్ఎస్ పార్టీ మాజీ శాసనసభ్యులు రామ్మోహన్ రెడ్డి గారు, వారి సతీమణి, మండలంలో ఉన్నటువంటి నాయకులు, నియోజకవర్గంలో నాయకులందరినీ తీసుకొని ఒక ఎక్స్కర్షన్ మీటింగు రాయకోడ్లో పెట్టడం జరిగింది. పార్టీ సమావేశం మనం ఏమైనా కార్యకర్తలకు ఏమైనా దిక్సూచి దిశానిర్దేశం చేయాలంటే మండల హెడ్ క్వార్టర్లో కార్యక్రమాలు నిర్వహించడం రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి ఆనవాయితీ. కొత్త ఆనవాయితీని సృష్టించినటువంటి నాయకులు రామ్మోహన్ రెడ్డి గారు. నిన్నటి సమావేశంలో వారు మాట్లాడుతూ, నియోజకవర్గంలో ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్స్ మేము చాలా ఇచ్చినాం, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిందా అని అవహేళనగా మాట్లాడడం జరిగింది. నిన్నటి మీటింగ్తో మొత్తం సమాజానికి మొత్తం ఒక బహిరంగంగా మొత్తం వాళ్లకు బీజేపీతో అంటగాగుతున్నటువంటి సంబంధాన్ని బహిరంగపరిచారని చెప్పి వారి అక్క అరుణమ్మ గారికి తొత్తుగా వ్యవహరించి ఎంపీ ఎన్నికల్లో ఏ విధంగా అయితే లోపాయికారి ఒప్పందం చేసుకున్నారో, నిన్న నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి మద్దతు తెలుపుతూ ప్రకటించినటువంటి సమావేశాన్ని నిర్వహించడం జరిగిందని చెప్పి కరాఖండికి తెలియజేస్తూ ఉన్నాం. మీరు నిన్నటి సమావేశంలో కేసీఆర్ గారి కారు గుర్తు కండువ కాకుండా బీజేపీ కండువ వేసుకొని మాట్లాడింటే చాలా దానికి అర్థం పర్థం ఉంటుండే. అర్థం లేని కుండా టీఆర్ఎస్ కండువ వేసుకోవడం చాలా దుర్మార్గం. బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం మొత్తం గుర్తించాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈజీఎస్ ఫండ్, సెంట్రల్ ఫండ్ మేము చాలా ఇచ్చినామని చెప్తున్నారు కదా. మా పెద్దన్న వెంకటరెడ్డి అన్న ఇక్కడనే ఉన్నాడు. యామ్కి గ్రామంలో మేము మొన్న బోనాల పండుగకు మా సోదరులు భోజనానికి పిలిస్తే మాపటి పూట పోయిన మాడికి ఏ సందులో పోతే ఒక సైకిల్ మోటార్ పెడితే ఆ పక్క పోంటి నీళ్లు వారుతున్న యామ్కి గ్రామంలో. మా మండల అధ్యక్షులు చెప్పినట్టు మీరు నిజంగా అభివృద్ధి గురించి మాట్లాడితే నర్వల అంబేద్కర్ చౌరస్తా పెడతారా, యామ్కెలో అంబేద్కర్ చౌరస్తాలో పెడతారా? భోజనం కూడా మేమే పెడతాం, టెంట్లు కూడా మేమే వేపిస్తాం, మీరు ఎంతమందినైనా తోలుకొచ్చుకోండి.
చర్చ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము మాతో చర్చ చేయడానికి ఇష్టం లేకపోతే మా గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వస్తారు, వాళ్ళు సరిపోతారు మీకు. మేము కూడా ఎక్కువనే మీ స్థాయికి, ఎందుకంటే మీకు అంత అవివేకంతోన మాట్లాడడం జరిగింది. మంత్రి గారి గురించి ఏం మాట్లాడతారండి మీరు? నేను ఆ రోజు మా తమ్ముడు, మా నాయన, నేను టికెట్లు ఇచ్చినాం. టికెట్లు.
సమావేశానికి మాజీ శాసనసభ్యులు మరి మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొని కాంగ్రెస్ పార్టీ పైన, మంత్రి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఒకవేళ మీరు నిజమైన పాలన పరిపాలన జరిగినట్లయితే ప్రజలు మిమ్మల్ని గత ఎన్నికల్లో ఎందుకు ఓడించారనే విషయము మండలం కాదు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా తెలుసు. బీఆర్ఎస్ పార్టీ లక్షల కోట్ల అవినీతి చేసి అక్కడ ఉన్నది కార్యకర్తలుంటే మన దగ్గరనే ప్రజల యొక్క మద్దతు ఉన్నది. మనకు ప్రజాపాలన ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకున్నదో ప్రజలకు అనుగుణంగా ఏదైతే పేద బడుగు బలహీన వర్గాలకు ఈరోజు గవర్నమెంటు 6 గ్యారంటీలని ఎన్నికల ముందు ఏదైతే ప్రచారం చేసినామో 6 గ్యారంటీలను కూడా సరే ఎంత ఆర్థిక ఇబ్బందులున్నా రాష్ట్రంలో ఎంత ఆర్థికంగా వెసులుబాటుతనం లేకపోయినా కూడా ప్రతి ఒక్క స్కీమ్ను నెరవేరుస్తూ ఈ 18 నెలల కాలంలో పూర్తి స్థాయిలో పేదవాళ్లకు, బడుగు బలహీన వర్గాలకు అభివృద్ధి కానీ సంక్షేమం కానీ రెండు తీసుకుంటూ పనిచేస్తూ ఉన్నాం. ప్రజలు కూడా కాంగ్రెస్ పక్షాన ఉన్నారు. నిన్నగాక మొన్న మనము బీసీ డిక్లరేషన్ అని చెప్పి కామారెడ్డిలో ఏదైతే తీసుకున్నామో అది కూడా అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్ గారికి పంపించడం జరిగింది. ఈరోజు బీసీలంతా కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉన్నారంటే అది పెద్ద గొప్పతనము, దేశంలోనే చరిత్రాత్మకమైనటువంటి విషయం అని తెలియజేస్తూ ఉన్నాను. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఎన్నో హామీలు ఇచ్చిర్రు. ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆ రోజు 2014లో ఎన్నికలకు ముందు పోయినప్పుడు తను ఎవరి మధ్య ముఖ్యమంత్రిని చేస్తానని చెప్పి ప్రజల ముందరకు పోయిండు. తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎవరి అవకాశం తీసుకున్నారో ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. కేవలం ఒక రైతు బంధు, రైతు బీమా పేరు చెప్పుకొనే పబ్బం గడిపినరు. తెలంగాణ ఉద్యమాన్ని దాన్ని సెంటిమెంట్గా వాడుకొని ప్రజల చేత ఓట్లు వేసుకొని 2 సార్లు ప్రభుత్వం పరిపాలన చేసింది తప్పిస్తే అభివృద్ధిలో చేసిండొచ్చు, మేము పూర్తి చేయలేదని అనట్లేదు.
మీరు చేసిన దానికంటే మీరు దోచుకున్నది ఎక్కువ ఉన్నది. నిజమైన అభివృద్ధి జరిగి ఉంటే ఈరోజు గ్రామాల్లో అద్దం లాకుండేది. స్కూల్స్ కానీ, తర్వాత విద్యాలయాలు కానీ, రోడ్స్ కానీ, అన్ని డిపార్ట్మెంట్, ఎలక్ట్రిసిటీ కానీ అన్ని దాంట్లో ఎంత అవినీతి చేయాలో అంత చేసిర్రు. లక్షల కోట్లు కూడగట్టుకున్నారు. గత ఎన్నికల్లో ప్రజలు మీకు బుద్ధి చెప్పిండ్రు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ కూడా ఏ మచ్చ లేకుండా 6 గ్యారంటీల పథకాన్ని ప్రతి ఒక్కటి నెరవేరుస్తూ ఉన్నాం. మీరు ఓన్లీ రైతు భరోసా మాత్రమే ఇచ్చిర్రు. మేము ఈరోజు రైతు భరోసా కాకుండా
రిపోర్టర్లందరికీ నమస్కారం. నిన్న ఏదైతే బీఆర్ఎస్ పార్టీ మండల స్థాయి కార్యకర్తల సమావేశంలో మాజీ శాసనసభ్యులు మరియు వారి సతీమణి మండల లీడర్లంతా వాళ్ళు మాట్లాడిన మాటలు చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. ఎందుకంటే గతంలో అనేకమైన సార్లు రామ్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉన్నా అంతే ఉంది, అధికారంలో లేకపోయినా కూడా ఆయన బిహేవింగ్లో మాత్రం మార్పు రావడం లేదు. అంటే అది పుట్టుకతో వచ్చిందని అందరూ అర్థం చేసుకోవాలి ప్రజలు కూడా. అంతకంటే ఎక్కువ ఏంటంటే ఆయన పదవి పోయిన ఒక ప్రిస్టేషన్లో రకరకాల మాటలు మాట్లాడిండు. అందులో పిచ్చి, మెంటలు ఏవేవో పదాలు వాడుతున్నాడు. కాబట్టి అంటే విధానాల మీద మాట్లాడాలి, ఎప్పుడైనా ప్రతిపక్షంలో ఉండేటోళ్ళు ప్రజల పక్షాన మాట్లాడాలి. కాబట్టి ప్రభుత్వం ఏం చేస్తుందో అది చేయలేదు, చేయకపోతే దాన్ని చేయాల్సిన బాధ్యత ఉందని గుర్తు చేయాలి. లేదా ప్రజల్ని చైతన్యవంతం చేసి తనకు ఓపిక ఉంటే పోరాటం చేస్తే దానికి అర్థము. కానీ అట్లా కాకుండా తన అక్కసును వెళ్ళగక్కుంటున్నాడు. పదవి పోయిందనేది నర్మగర్భంగా ఆయన మాట్లాడే విధానాలంతా కూడా ఒక బీసీ వర్గానికి చెందినటువంటి ఒక వ్యక్తి ఉన్నత స్థానంలో ఉన్నాడు కాబట్టి దాన్ని సహించలేకపోతున్నాడు అనేది పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి కార్యకర్తలు కూడా ఇట్లాంటి వ్యక్తులకు ఏవైతే ఆరోపణలు చేస్తున్నారో మేమంతా సహించలేం. నాయకులుగా, కార్యకర్తలుగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఓపిక ఉంటుంది, కానీ అది తారస్థాయికి చేరితే మాత్రం అనేక పరిణామాలు ఎదురవుతాయనేది వాళ్ళకి తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా కూడా రామ్మోహన్ రెడ్డి గారు ఏంటంటే గతంలో ఆయన మనం చెప్పే విధానం ఏంటంటే ప్రధానమంత్రి లాంటి వాళ్ళనే కించపరుస్తూ మాట్లాడిండు, చిల్లర మాటలు మాట్లాడిండు. కాబట్టి ఆయన గురించి, వ్యక్తిత్వం గురించి ఆయన మాట్లాడినా, ఆయన సతీమణి గారు మాట్లాడినా, ఆమె తల్లి లాంటి వ్యక్తి కాబట్టి ఆమె అసలు ఇట్లాంటి మాటలు మాట్లాడకూడదని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆడపిల్లలు అంటే ఈ దేశంలో గౌరవం ఉంటుంది. వాళ్ళు మాట్లాడే విధానంతో ఇంకా గౌరవం పెంచుకోవాలా కానీ దాన్ని తుంచుకునే విధంగా ఉండకూడదని ఈ సందర్భంగా ఆమెను కోరుతున్నాము. కానీ మా నాయకులు చెప్పినట్టు చాలా విషయాలు మా వాళ్ళు మాట్లాడినరు. ఒకవేళ ఏదైనా ఎంతో కొంత మేము పని చేసినాం, 10 ఏళ్ళు బీఆర్ఎస్లో ఉండి, ఆ తర్వాత అంతకుముందు కాంగ్రెస్లో ఉండి ఏదన్నా ప్రజలకు చేసినామని ఒక ధైర్యంగానే ఉంటే, ఒకవేళ లేకపోతే లెక్కలు ఏవైనా ఉంటే ఆయన దగ్గర మా అధ్యక్షుల వాళ్ళు ఏదైతే సవాల్ విసిరిండో దాన్ని స్వీకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దాంట్లో మీరు ఎప్పుడైనా ఎక్కడైనా వస్తే గిన చర్చకు రెడీగా ఉన్నాం. అక్కడ మేము ఎలాంటి అరాచకాలు చేసే నైజం మాకు లేదు, మా ఒంట్లో లేదు, మా పార్టీ సిద్ధాంతం కూడా అది కాదు. ఎందుకంటే సాక్షాత్ మీకే చెప్తున్నాం, నర్వమండల కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, నీవు అధికారంలో ఉన్నప్పుడు ఇంకొక ప్రతిపక్ష పార్టీ అయినా మిమ్మల్ని చిల్లరగా మాట్లాడితే దాన్ని నీ పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరు ఖండించలేదు ఆ రోజు. కానీ కాంగ్రెస్ పార్టీగా ఒక ప్రజాప్రతినిధికి గౌరవం ఇవ్వాలి అని చెప్పేసి మేము ఆ విషయాన్ని ఖండించిన విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ఎంతో కొంత పరిపాలనలో అనుభవం ఉన్నటువంటి గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు మా మంత్రి పట్ల అనుచిత వ్యాఖ్యలు భవిష్యత్తులో చేస్తే ఇంకా పరిస్థితులు వేరే ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగించుకుంటున్నాం.
ఇంకొకటి.